ప్రస్తుతం మన టాలీవుడ్ లో ఉన్నటువంటి మోస్ట్ సక్సెస్ఫుల్ దర్శకుల్లో వరుసగా ఎనిమిది బ్లాక్ బస్టర్ హిట్స్ ఇచ్చిన దర్శకుల్లో anil ravipudi కూడా ఒకరు. అయితే తను తెరకెక్కించిన లేటెస్ట్ చిత్రం సంక్రాంతికి వస్తున్నాం రికార్డులు తిరగరాస్తుండగా టీం ఈ సినిమా సక్సెస్ ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా తర్వాత మెగాస్టార్ chiranjeeviతో anil ravipudi కాంబినేషన్ లో సినిమా లాక్ అయిన సంగతి తెలిసిందే. మరి ఈ ప్రాజెక్టుపై తన లేటెస్ట్ కమెంట్స్ వైరల్ గా మారాయి. రెండు ఫింగర్స్ క్రాస్ చేస్తూ వెంకటేష్ గారి సినిమాలో పాటలకు ఎంత ప్రాధాన్యత ఉందో అలాంటిది chiranjeevi గారికి ఈ తరహా మంచి మెలోడీ సాంగ్స్ పెడితే ఎలా ఉంటుంది, ఇలాంటి మెలోడియస్ సాంగ్స్ కి ఆయన గ్రేస్ యాడ్ అయితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. డెఫినెట్ గా ఇంతే హార్డ్ వర్క్ అక్కడ కూడా పెడతా ప్రామిస్ అంటూ కమెంట్స్ చేశారు. దీంతో మెగా ఫ్యాన్స్ లో మరింత కాన్ఫిడెన్స్ వచ్చింది.